మనలను పిలిచిన వానిని మనం చూడాలి. మనల్ని పిలిచిన వానిని మనం చూసినప్పుడు ఏం కలుగుతుంది? నిశ్చయత కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది. దేవుడు ఖచ్చితంగా నా కొనసాగింపు దేవుడే, కొనసాగింపుకు దేవుడు సహాయం చేస్తాడు. ఆయన శక్తినిస్తాడు, ఆయన కృపనిస్తాడు, ఆయన బలమునిస్తాడు, ఆయన నడిపింపునిస్తాడు. ఎడతెగని ఆయన కృపచేత నన్ను నింపి నడిపిస్తాడు అనే భరోసా నిశ్చయత మనకు వస్తుంది. అందుకే మనుషుల్ని ఎప్పుడు చూడకూడదు, పరిస్థితులు ఎప్పుడు చూడకూడదు. మనుషులు చూసావంటే పిలిచిన వారిని చూడలేవు. పిలిచిన వారిని చూసిన వాడు మనుషుల్ని ఎప్పుడు చూడడు, పరిస్థితులను ఎప్పుడు చూడడు, ఆటంకాలను ఎప్పుడు చూడడు. అందుకే మనలను పిలిచిన వారిని మనము చూసి ముందుకెళ్ళాలి అనేది దేవుడు మాట్లాడుతున్నటువంటి గొప్పది. అందుకే యుద్ధం యెహోవాదని ఎవరంటారు? పిలిచిన వానిని చూసేవాడే అంటాడు, రక్షించిన వానిని చూసేవాడే, విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూసేవాడే యుద్ధం యెహోవాదే అంటాడు. కానీ మనిషిని చూసేవాడు ఏమవుతాడు? పారిపోతాడు. సౌలులాగా పారిపోతాడు, సౌలులాగా భయానికి భీతి చెందుతాడు, సౌలులాగా నిలబడలేడు యుద్ధ రంగంలో. అందుకే ప్రభువుని బట్టి ఆత్మదేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ఎవరిని చూడొద్దండి, మిమ్మల్ని పిలిచిన వానినే చూడండి, మిమ్మల్ని రక్షించిన వానినే చూడండి, మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చిన వానినే చూడండి, మిమ్మల్ని ఏర్పరచుకున్న వానినే చూడండి, మిమ్మల్ని బలపరిచి నిలబెట్టగలిగిన వానినే చూడండి తప్ప ఇక ఎవరిని చూడొద్దండి. మీ దృష్టి సౌలు చూసినట్టు కాదు, దావీదు చూసినట్టుగా ఉండాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఒక భరోసాకు రావాలా. ఎస్, ఈ రోజు నుంచి నన్ను పిలిచిన వానినే నేను చూస్తాను. ఎలాంటి పరిస్థితులైనా సరే మనల్ని పిలిచిన వానిని మనము చూడాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ఈ మాటల కొరకు అనిల్ ప్రార్థనలో నడిపిస్తాడు. అందరము ఏకీభవిద్దాం.
పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, దయగల దేవ, కృపగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా.